పదకొండవ పీఠం తారాపీఠం. ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది. భైరవనాథుడు భైరవుడిగా ఉన్నారు. ఇది తంత్రపీఠాల్లో అత్యంత ప్రసిద్ధి పొందినది. సతీదేవి నేత్రభాగం ఇక్కడ పడిందట. దేవి తారా రూపంలో పూజించబడుతుంది. బౌద్ధ తంత్రాలతో కూడా ఈ స్థలం మహాశక్తి క్షేత్రంగా పేర్కొనబడింది. తారాపీఠంలో బమాకేప అనే మహాసిద్ధుడు దేవిని ప్రత్యక్షంగా దర్శించాడట. ఇది భక్తి, తపస్సు, తంత్ర సాధనల కేంద్రం. పన్నెండవ పీఠం జగదాత్రి దేవి. ఇది బెంగాల్లో ఉంది. చండేశ్వరుడు భైరవుడు. సతీదేవి ఎడమ భుజం ఇక్కడ పడిందట. దేవి జగదాత్రి రూపంలో పూజించబడుతుంది. జగత్తు తల్లి జగదాత్రి అనగా సమస్త జగత్తుని పోషించే శక్తి. ఇక్కడ దేవి దయామూర్తి జ్ఞానస్వరూపిణి. జగదాత్రి పూజ బెంగాలీలో దుర్గా పూజ తర్వాత ముఖ్యమైనది. పదమూడవ పీఠం చాముండేశ్వరి దేవి. ఇది కర్ణాటకలో ఉంది. మూర్తినాథుడు భైరవుడిగా ఉన్నారు. మహిషాసురుణ్ణి సంహరించిన చాముండేశ్వరి ఇక్కడ పూజించబడుతుంది. సతీదేవి తలభాగం ఈ ప్రాంతంలో పడిందని నమ్మకం. మహిషాసుర వధతో ఈ దేవి మహిషాసురమర్దినిగా ప్రసిద్ధి చెందింది. ఇది శౌర్యం, విజయం, ధర్మరక్షణకు సంకేతం. మైసూరు దసరా ఉత్సవాలు ఈ దేవి మహిమకే సాక్ష్యం.